హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే మన రెసిపీలో ఉసిరికాయ పచ్చిమిర్చి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే gana Sri recipes channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ పచ్చడి అయితే అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ టేస్టీ టేస్టీ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఈ పచ్చడికైతే నేను ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసి తడి లేకుండా చేసుకోవాలి. అలాగే ఒక 200 గ్రాముల వరకు పచ్చిమిర్చి, ఒక 100 గ్రాముల తెల్ల నువ్వులు తీసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంచుమించుగా ఒక పావు కేజీ అయితే పట్టేస్తాయి. కానీ ఇవి కారం ఎక్కువగా ఉన్నాయని కొంచెం తగ్గించి వేస్తున్నాను. మీరు కారాన్ని తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి కారమే ఉంటుంది, ఎర్రకారం వేయము. ఇంకా ఇలా పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్గా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ కూడా తడి లేకుండా చూసుకోవాలి. అలా అయితేనే పచ్చడి పాడవకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నువ్వులు వేయించుకుందాము. డ్రై రోస్ట్ చేసుకోవాలి నువ్వులు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని నువ్వులు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత తీసేసి చల్లారి పెట్టుకుని తర్వాత పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇంచుమించుగా ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనెతో చేస్తున్నాను, వేరుశెనగ నూనె కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ వేయించేసుకోవాలి. ఇంచుమించుగా ఒక పావు కేజీకి పైనే పడుతుందండి నూనె అయితే. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ మాడిపోకుండా ఉసిరికాయ మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనిద్దాము. అలాగే నువ్వులు కూడా వేయించేసుకున్నాం కదా, వీటిని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు చల్లారిపోయాయి. ఇందులో గింజలన్నీ తీసేద్దాము. గింజలు తీసేసుకుని ఇలా 4 ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఇందాక మనం వేయించిన పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అందులో సగం ఆయిల్ వేసుకుని ముందు పచ్చిమిర్చి వేయించుకోవాలి. బాగా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి.
పచ్చిమిర్చి బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది, అలాగే నిలవ కూడా ఉంటుంది. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందులో నేనైతే ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసాను. ఇలా ఒకసారి అంతా కలిపేసుకుని ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఇలా వేగుతుండగానే అన్నీ వేసుకోవాలి. ఇదంతా కలుపుతూ వేయించుకోవాలి. ఆల్మోస్ట్ పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. ఇదే కొంచెం టైం ఎక్కువ పడుతుంది వేగడానికి. ఇప్పుడైతే ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. వేసేసి ఈ కారం ఉప్పు అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడంతా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో మళ్ళీ ఉప్పు చూసుకుని కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వుల పొడి కూడా వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. స్టవ్ అయితే ముందే ఆఫ్ చేసేసుకోవాలి, ఇంకా అవసరం లేదు దీనికి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక అరకప్పు ఆయిల్ వరకు వేసుకోవాలి కడాయిలో. అది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిర్చి పోపు పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి వేసి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు, వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 5-6 క్రష్ చేసి వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంగు కూడా వేసుకోవాలి. పూర్తిగా చల్లారకుండా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మొత్తం ముందుగా కలుపుకున్న పచ్చడి అంతా ఇందులో వేసేసుకుని పోపు అంతా పట్టేలాగా అంతా ఒకసారి కలిపేయాలి.
ఇందులో నువ్వులు కూడా వేసాం కదా, చాలా గుమగుమలాడిపోతుంది పచ్చడి అయితే. చాలా టేస్ట్గా ఉందండి ఇది. ఇది తింటే మనకి కూర కూడా అవసరం లేదు, అన్నంలోకి ఇదే మళ్ళీ మళ్ళీ తింటారు. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ చలికాలం కాబట్టి ఇది బయట ఉంచితే ఇంచుమించు ఒక నెలల వరకు బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు బాగా చల్లారిపోయిన తర్వాత ఇందులోకి ఒక కాయ నిమ్మరసం వేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత వేసుకోండి. నిమ్మరసం వేసేసి కలిపేసుకోవడమే. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉసిరికాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. రైస్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశల్లోకి కానీ ఎందులోకైనా సరే బాగుంటుంది. అలాగే నా వీడియో మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే gana Sri recipes channel ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.